నెయ్యి ఫ్యాట్ కాదా అమృతం. వేడి నీళ్లలో కలిపి తీసుకుంటే అమేజింగ్ అంతే. ఎన్నో ఔషధ గుణాలున్న నెయ్యిని భారతదేశంలో ఎక్కువగా ఉపయోగిస్తారు. సాధారణంగా ప్రతి ఇంట్లో నెయ్యి ఉంటుంది. దీనిని చపాతీలు, కూరలు, చట్నీలలో కలుపుకుని తింటారు. ఇంకా అనేక వంటకాల్లో ఉపయోగిస్తారు. అయితే నెయ్యి అనేక ఆరోగ్య సంబంధిత సమస్యలను తొలగిస్తుంది, నివారిస్తుంది. అందుకే దీనిని ఆయుర్వేదం నిధిగా పరిగణిస్తారు. నెయ్యిలో పోషకాలకు కొరత లేదు. దీని ప్రధాన పోషకాలలో ఆరోగ్యకరమైన కొవ్వు, కొవ్వు ఆమ్లాలు, vitamin A, vitamin D, vitamin E, vitamin K ఉన్నాయి. నెయ్యి ప్రయోజనాలు మీరు దానిని ఎలా, ఏ పరిమాణంలో తింటారు అనే దానిపై ఆధారపడి ఉంటుంది. నెయ్యితో బరువు తగ్గడంతో పాటు అనేక ప్రయోజనాలను పొందవచ్చు. అందుకే చాలా మంది నెయ్యిని ఉపయోగిస్తారు. ఉదయాన్నే పరగడుపున వేడి నీళ్లలో ఒక చెంచా నెయ్యి కలుపుకుని తాగితే ఏమవుతుందో ఇప్పుడు తెలుసుకోండి. వేడి నీళ్లలో నెయ్యి కలుపుకుని తాగడం వల్ల కలిగే ప్రయోజనాలు: బరువు తగ్గుతుంది. నెయ్యిలో క్యాలరీలు ఎక్కువగా ఉన్నప్పటికీ దానిని పరిమిత పరిమాణంలో తీసుకుంటే అది బరువు తగ్గడంలో సహాయపడుతుంది. వేడి నీటితో నెయ్యి తీసుకోవడం వల్ల కొవ్వు జీవక్రియ పెరుగుతుంది, ఆకలిని తగ్గిస్తుంది. ఇది బరువు నిర్వహణలో ముఖ్యమైన అంశంగా మారుతుంది. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. నెయ్యిలో బ్యూట్రిక్ యాసిడ్ ఉంటుంది. ఇది చిన్న గొలుసు కొవ్వు ఆమ్లం. ఇది ఆరోగ్యకరమైన గట్ లైనింగ్ ను ప్రోత్సహిస్తుంది. జీర్ణ ఎంజైమ్ల ఉత్పత్తికి మద్దతు ఇస్తుంది. గోరువెచ్చని నీటితో నెయ్యిని సేవించినప్పుడు ఇది జీర్ణ వ్యవస్థను ఉపశమనం చేస్తుంది, జీర్ణక్రియను సాఫీగా చేస్తుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది. చర్మానికి మంచిది. యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ ఇ పుష్కలంగా ఉన్న నెయ్యి చర్మం స్థితిస్థాపకత, తేమను పెంచుతుంది. వేడి నీళ్లతో కలిపి తీసుకోవడం వల్ల మొటిమలు, డల్నెస్ ని తగ్గించే టాక్సిన్లు బయటకు వెళ్లిపోతాయి. అంటే చర్మం పరోక్ష ప్రయోజనాలను పొందుతుంది. ఎముకల కీళ్లకు ప్రయోజనం. నెయ్యి ఆరోగ్యకరమైన కొవ్వుకు గొప్ప మూలం. ఇది బంధన కణజాలాలకు పోషణ, వాపును తగ్గిస్తుంది. గోరువెచ్చని నీటితో కలిపినప్పుడు ఇది కీళ్ల వశ్యతను నిర్వహించడానికి సహాయపడుతుంది. ఆర్థరైటిస్ లక్షణాలను తగ్గిస్తుంది. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. నెయ్యి బ్యూట్రిక్ యాసిడ్ పేగు ఆరోగ్యానికి మద్దతు ఇస్తుంది. ఇది బలమైన రోగనిరోధక శక్తితో ప్రత్యక్ష సంబంధం కలిగి ఉంటుంది. వేడి నీరు దాని పోషకాలతో పాటు సమతుల్య గట్ మైక్రోబయోమ్ను ప్రోత్సహిస్తుంది. తద్వారా రోగనిరోధక శక్తిని పెంచుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.